ఇక ATM నుంచి చిరిగిన నోట్లు వస్తే ఎలా చేయండి, ఆర్బీఐ ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ATM లో డబ్బులు తీసుకునేటప్పుడు కొన్నిసార్లు చిరిగిన నోట్లు అయితే వస్తూ ఉంటాయి. అయితే వాటిని ఎలా మార్చుకోవాలి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ATM ల నుంచి డబ్బులు డ్రా చేస్తున్నప్పుడు చిరిగిన నోట్లు అందినప్పుడు వినియోగదారులు టెన్షన్ పడుతుంటారు. ఇక చిరిగిన నోట్లు చెల్లవు కాబట్టి ఇక వాటిని ఎలా మార్చుకోవాలి వారు ఆందోళన చెందుతుంటారు. ఇక నకిలీ మరియు చిరిగిన నోట్లకు ప్రత్యామ్నాయం ఏమిటి? మీరు కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటే మీరు వాటిని సులభంగా మార్చుకోవచ్చు. నేటికి ముఖ్యంగా మార్కెట్ కొనుగోళ్లు మరియు వివిధ సేవల చెల్లింపులకు నగదు నోట్ల అవసరం ఇప్పటికీ గణనీయంగా ఉంది. చాలాసార్లు ATM నుంచి డబ్బులు డ్రా చేస్తున్నప్పుడు కొన్ని చిరిగిన నోట్లు కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఇక దీనివల్ల ప్రజలు వాటిని తీసుకోవటానికి వెనకాడుతూ ఉంటారు. మీకు ATM నుంచి చిరిగిన నోట్లు కనుక వస్తే చింతించకండి, ఎందుకంటే మీరు సులభంగా బ్యాంకుకు వెళ్ళి వాటిని మార్చుకోవచ్చు. ఇక మీరు ATM నుంచి చిరిగిన నోట్లను తీసుకొని బ్యాంకులో మార్చుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు అనుసరించడానికి కొన్ని సులభమైన దశలైతే ఉన్నాయి. ATM ల నుండి ఉపసంహరించబడిన చిరిగిన నోట్ల గురించి బ్యాంకుకు సమాచారం అందించాలి. ఇక Reserve Bank of India RBI నిబంధనల ప్రకారం ATM ల నుండి పంపిణీ చేయబడిన చిరిగిన నోట్లను మార్పిడి చేయటానికి బ్యాంకులు నిరాకరించకూడదు. ఏదైనా బ్యాంకు దీన్ని నిరాకరిస్తే ఆర్బీఐ దానిపై జరిమానా కూడా విధించవచ్చు. సాధారణంగా బ్యాంకులు ఈ ప్రక్రియను చాలా తక్కువ సమయంలో పూర్తి చేస్తాయి మరియు కస్టమర్లకు కొత్త నోట్లు కూడా అందిస్తారు.